నమస్తే, చెప్పు.
బాబాయ్ గారు, మీ పేరు?
నా పేరు శివ.
శివ గారు. ఏం చేస్తుంటారు బాబాయ్ గారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటి బాబాయ్ గారు, మరి ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యి నర్సాపేటలో ఉన్నారు. మరి అది న్యాయబద్ధంగా జరగలేదు, కుట్రలు ఇవన్నీ TDP వాళ్ళే కావాలని కేసులు పెట్టించి జైలుకు పంపించారనేసి అంటున్నారు కదా.
అది అంత ఒత్తిదే. అది కావాలని చేసిందేం కాదు, ఆయన చేసిన పనికే అది అట్టా చేయాల్సి వచ్చింది. ఈమెను బాగా కొడతాం, రుబాబు చేయటం, జనాల మీద ఎగబడతాం, ఇవన్నీ చేసింది కాబట్టి ఇలా ఆయనకి శిక్ష పడాల్సింది కాబట్టి పడింది.
పడిందంటారు. అంటే మరి పైన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కావాలని వీళ్ళు ట్యాంపరింగ్ చేసి ఓడించారు TDP వాళ్ళు అనేసి చెప్తున్నారు కదా వైసీపీ వాళ్ళంతా.
ఈ టాప్రిమ్ చేసింది ఏం కాదు, జగనే IT పిల్లగాలు కానీ ఎవరికి కానీ ఏం మంచి పని చేసింది లేదు. అమరావతిని ఏం చేయలేదు, పోలవరం ఏం కట్టలేదు, ఏం పని చేసింది అని జనాల్లో మార్పు రాకుండా ఉంటుంది. ప్రతి రైతు కానీ, ప్రతి ఉద్యోగి కానీ, ప్రతి నిరుద్యోగి కానీ ఎవరైనా మొత్తం మార్పు కోసం కోరుకుంటారు ఎవరైనా. ఆ మార్పు అనేది ఇప్పుడు ఆ ప్రజల తీర్పు కూటమికి 164 సీట్లు వచ్చేలా చేసింది.
అంటే 175కు 175 అని చెప్పుకున్నాడు అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి. మరి కనీసం ఇప్పుడు అసెంబ్లీకి కూడా ఎందుకని రాలేకపోతున్నాడు అంటారు?
అసెంబ్లీ రావడానికి జనాలు ఇచ్చిన తీర్పుకి 11 సీట్లు ఇచ్చింది. ఏం ముఖం పెట్టుకుని వస్తారు? రారు. ఏం ముఖం పెట్టుకుని వస్తారు? ఏం ముఖం పెట్టుకుని చేస్తాడు? ఇంక చేయలేడు.
అంటే ప్రజలు నన్ను మోసం చేయలేదు, కానీ తప్పు అయితే జరిగింది ఎన్నికల్లో, ఎన్నికలు సక్రమంగా జరగలేదు అంటున్నారు కదా.
వెనకల్లో సక్రమం జరిగింది. నీకు 2019లో గెలిచినప్పుడు 170 సీట్లకి 150 సీట్లు వచ్చినప్పుడు అప్పుడు సక్రమం జరిగినాయని నువ్వు అనుకున్నావా? అప్పుడు కూడా అట్లా అనుకోవచ్చుగా. ఇప్పుడు జరిగిన నువ్వు అన్న మాటలు కూడా అయ్యా మాటలు నీకు వర్తించవచ్చుగా. అది కానీ అది ఏం కాదు. జనంలో మార్పు వచ్చింది, ఓటేసిండ్రు, గెలిచిండ్రు, అంతవరకే. కానీ ఈ ఈవీఎంలో మార్పు కాదు, దేంట్లో మార్పు కాదు. నువ్వు చేసిన పనులు కూడా ఏం చేసినావు? ఒక నిరుద్యోగి ఉద్యోగం ఇచ్చినవా? ఒక రాజధాని కట్టినవా? ఒక పోలవరం కట్టినవా? ఒక రైతుకి ఏం పని చేసినావు? ఇది మంచి, ఇది చెడు అని దేని అలవాటు చేసినావు? మందు కట్టలేమన్నా 1800 రూపాయలు మందు కట్ట 1100 రూపాయలకి ఇప్పించినవా? నువ్వేం చేయలేదు కదా.
అంటే పులివెందుల్ని కూడా వదిలేసి బెంగళూరు ఎందుకని వెళ్ళిపోయాడు అంటారు జగన్మోహన్ రెడ్డి?
బెంగళూరు ఎందుకు వెళ్ళిపోయినారంటే ఉండటానికి సొంత ప్లాట్స్ పాలసీలు ఉన్నాయి కాబట్టి ఉండటానికి వెళ్ళిపోవచ్చు. మనం 4 రోజులు ఉండటానికి వెళ్ళిపోయింది అంతవరకే. నాకు దేనికే ఉంది.
అంటే అసెంబ్లీకి కూడా రావట్లేదు. Pawan kalyan కి అప్పటిదాకా సవాల్ విసిరారు, Pawan Kalyan నిన్న అసెంబ్లీ గేట్ కూడా తాకినేమో అనేసి వైసీపీ వాళ్ళు చాలా మంది మాట్లాడారు. మరి ఇప్పుడు 21, 21 స్థానాలు గెలుచుకొని వచ్చి Pawan Kalyan గారు అసెంబ్లీకి వచ్చారు. మరి వైసీపీ వాళ్ళు ఆయనతో మాట్లాడటానికి కూడా ఎవరు లేకుండా వెళ్ళిపోయారు కదా ఇప్పుడు.
వైసీపీ మాట్లాడటానికి ఏముంది, ఒక స్థానం లేదుగా. నేను నాకు ప్రతిపక్ష హోదా లేనప్పుడు అసెంబ్లీలోకి వచ్చి నేనేం మాట్లాడాలి?
అంటే అసలు వైసీపీ ఇంత ఘోర ఓటమి పాలవడానికి గల కారణం, ముఖ్య కారణం ఏంటంటారు?
ముఖ్య కారణం ఏముంది, అతను చేసిన పనులు అందరికీ ఎక్కడా కూడా నచ్చలేదు, ఏ పని సక్రమంగా చేయలేదు. ఈ నవరత్నాలను చేసిండు, నవరత్నాల మటుకు ఎవరికి అంది? శుభ్రంగా జనాలకు అందలేదుగా. అందిన వాళ్ళకి 10 మందికి అందుతుంది, నాకు బటన్ నొక్కుతుంటివి, తక్కిన 30 మంది ఊకినే ఉంటుంటే 10 మందికి అందుతుంటే 30 మందికి అందపాయా. మరి అందకపోతే మరి జనాల్లో మార్పు రాక ఏమవుతుంది?